Hello friends, welcome back to our channel. Bharat Iran చిరకాల మిత్ర దేశాలు. వాణిజ్యపరంగా, విదేశాంగ విధానం పరంగా రెండు దేశాలు వీలైనంత మేర సాయం చేసుకుంటూ ఉంటాయి. అయితే ఈ స్నేహబంధాన్ని బీటలు వారేలా చేసేందుకు పాకిస్తాన్, చైనా వీలైనంత మేర ప్రతి ప్రయత్నిస్తూనే ఉంటాయి. దీంతో మూడు నాలుగేళ్లుగా భారత్ ఇరాన్ మధ్య సంబంధ బాంధవ్యాలు అంత సజావుగా సాగుతున్న పరిస్థితి కనిపించడం లేదు. ఇలాంటి తరుణంలో భారత్ ఇరాన్తో కీలక ఒప్పందం కుదుర్చుకుని పాకిస్తాన్, చైనాతో పాటు మిగిలిన అంతర్జాతీయ సమాజానికి షాక్ ఇచ్చింది. అదే చాబహార్ ఒప్పందం. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇరాన్లో తీర పట్టణమైన చాబహార్ ఒమన్ గల్ఫ్ పక్కనే ఇది ఉంది. చాబహార్లోని షాహిద్ బెహెస్తి పోర్టు నిర్వహణకు సంబంధించి భారత్ ఇరాన్ ఒప్పందం కుదుర్చుకున్నాయి. నిజానికి ఈ ఒప్పందం ఇప్పుడు కుదిరింది కాదు, రెండు వేల పదహారులోనే ఒప్పందం కుదిరింది. ఓ భారతీయ సంస్థ ఈ ఓడరేవు నిర్వహణ కూడా చేపట్టింది. అయితే అనేక అవాంతరాలను దాటుకుని ఇప్పుడు దీర్ఘకాలిక ఒప్పందం కుదుర్చుకుంది. రెండు వేల పదహారు ఒప్పందానికి ఇది కొత్త వర్షన్ అనుకోవాలి. India Ports Global Limited, Ports and Maritime Organisation of Iran మధ్య కుదిరిన ఈ ఒప్పందం పదేళ్ల పాటు అమల్లో ఉంటుంది. ఈ పదేళ్ల పాటు చాబహార్ పోర్టు టెర్మినల్ నిర్వహణ బాధ్యత భారత్దే. విదేశాల్లో ఇలా పోర్టు నిర్వహణ పూర్తి స్థాయిలో భారత్ చేపట్టడం ఇదే తొలిసారి. పదేళ్ల తర్వాత ఈ ఒప్పందం కొనసాగుతుంది. పోర్టు అభివృద్ధి నిర్వహణ మొత్తం భారత్ చేతుల్లోనే ఉంటుంది. ఒప్పందం కుదిరిన వెంటనే ఇరాన్ మీద ఉన్న వ్యతిరేకతతో అమెరికా అక్కసు వెళ్ళగక్కింది. కానీ నిజానికి షాక్ తిన్ తిన్నది పాకిస్తాన్ అండ్ చైనా. ఎందుకంటే చాబహార్ పోర్టు భారత్ ఆధీనంలో ఉంటే పాకిస్తాన్తో సంబంధం లేకుండా ఇరాన్తోనూ, గల్ఫ్ దేశాలతోనూ, ఆఫ్ఘనిస్తాన్, ఇతర ఆసియా దేశాలతోనూ, యూరోప్తోనూ వాణిజ్య సంబంధాల పరంగాను, విదేశాంగ విధంగా పరంగాను మన దేశానికి సరికొత్త అవకాశాలు ఏర్పడతాయని అంతర్జాతీయ నిపుణులు అంటున్నారు. మనకు వ్యూహాత్మక దౌత్య ప్రయోజనాలకు ఇది అత్యంత కీలకం. అలాగే ఇరాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉండే గ్వాదర్ పోర్టును చైనా అభివృద్ధి చేస్తుంది. గ్వాదర్ పోర్టును చాబహార్తో చెక్ పెట్టవచ్చు. భారత్, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ను కలిపే చాబహార్ పోర్టు ఒప్పందంతో భారీ పెట్టుబడులకు మార్గం సుగమమైంది. పాకిస్తాన్తో తరచూ ఉద్రిక్తతలు చెలరేగుతూ ఉంటాయి. ఈ ఒప్పందం వల్ల పాకిస్తాన్ భూభాగంతో పని లేకుండా మధ్య ఆసియా, ఆఫ్ఘనిస్తాన్కు రవాణాకు వీలు కలుగుతుంది. అలాగే చైనా నిర్వహణలో ఉన్న పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టు చాబహార్ పోర్టు నుంచి రోడ్డు మార్గంలో నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. సముద్ర మార్గంలో వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. గ్వాదర్ పోర్టును చైనా నిర్వహించడం భారత్కు సమస్యాత్మకం. చాబహార్ పోర్టు నిర్వహణ ద్వారా ఒకే కాలంలో పాకిస్తాన్, చైనా ఆటలు కట్టించవచ్చు. చమురు, గ్యాస్ మార్కెట్లతో భారత్ సంబంధాలు మెరుగ్గా మారుతాయి. అలాగే ఆఫ్ఘనిస్తాన్కు ఆహార ధాన్యాల సరఫరా కోసం పాకిస్తాన్ రోడ్డు మార్గాన్ని భారత్ ఉపయోగించాల్సిన అవసరం లేదు.